ఆ, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో రేషన్ మాఫియా ఎక్కువ జరుగుతుంది, దాన్ని మీరే ప్రోత్సహిస్తున్నారు అనేది ఉంది. ఏంటి సార్, నిజంగా మీరు ప్రోత్సహిస్తున్నారు దీన్ని?
అసలు రేషన్ మాఫియా అంటే నేను తెలియదు నాకు, ఇంకా ప్రోత్సహించేది ఉంది. రేషన్ మాఫియా నేను చూస్తామని ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి. ఆ, రేషన్ బియ్యం అనేది ప్రభుత్వం పేదలకు ఇచ్చేటటువంటి బియ్యం. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎక్కడ జరుగుతుందంటే పేదలు ఇచ్చిన బియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలా, తినాలి.
అవును.
పేదలకు ఇచ్చే బియ్యం వాళ్ళే అమ్ముకునే పరిస్థితులు తయారైపోయినాయి. ఇది గత ప్రభుత్వంలో యథేచ్ఛగా జరిగిపోయింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక, రేషన్ బియ్యం, మద్యం ఇవన్నీ కూడా చాప కింద నీరులాగా జరిగి వీటితోనే ఆ, అంటే ఒకటే కాదు, ప్యాకాట, క్లబ్బులు, ఆ, కోడి పందాలు, ప్రతిదీ కూడా ఒక జోదంలాగా తయారు చేసింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. మా ప్రభుత్వం వచ్చినాక నేను రెండు మూడు నెలలు అప్పుడు ఎవరైతే చేస్తున్నారో ఈ కొనుక్కొని, అది ఇదేమి వ్యాపారం కాదు, లేకపోతే ఒక సంస్థ పెట్టి నడిపేదే కూడా, రెండు మూడు నెలలు బాగా కట్టడి చేశాం. అప్పుడు వైసీపీలో ఎవరైతే ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారో వాళ్ళే కంటిన్యూ చేస్తూ పోతూ ఉంటారు. మీకు తెలుసు కదా, అన్ని చోట్ల అన్ని రకాల మనుషులు ఉంటారు. ఆ, దీనిని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీరు నాతో కూడా రండి, గోడౌన్ల దగ్గర కూర్చుందాం, డీలర్లకు స్వయంగా మనమే దగ్గర నుండి పంపించేద్దాం పంపిద్దాం, వాళ్ళు స్వయంగా ప్రజలకు ఇచ్చి వాళ్ళు అమ్ముకోకుండా చర్యలు మనం తీసుకోవాలని చెప్పి నేను గతంలో ఆ, నేను వస్తున్నానే అది మాట్లాడటం జరిగింది. ఓ రెండు మూడు నెలలు కంట్రోల్ చేశాం మనం. ఈరోజు అధికారులను కూడా మనం చెప్తా ఉన్నాం కట్టడి చేయమని చెప్పేసి. అంతే తప్ప మనం బియ్యం వ్యాపారం చేసుకొని ఆ వచ్చినటువంటి ఆదాయంతో తినేటటువంటి తత్వం కాదు. దాన్ని పూర్తిగా కట్టడి చేస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానమే లేదు. ఎవరున్నా కానీ చర్యలు తీసుకోమని మనం చెప్తున్నాం తప్ప ఎక్కడ కూడా ఆ, వాళ్ళని కాపాడండి వీళ్ళని కాపాడి మనం అడిగినట్టు పరిస్థితి లేదు. అది చేయం కూడా.